హాయ్ అండి, welcome to my channel. ఇవాళ వీడియోలో లలిత జ్యువెలరీ చందానగర్ బ్రాంచ్లో ఉన్న లాంగ్ హారం కలెక్షన్ చూద్దామండి. అండ్ అంతకంటే ముందు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఇక్కడ చూపిస్తున్న విధంగా ప్లీజ్ లైక్ చేయండి. అండ్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వెంటనే బెల్ ఐకాన్ వస్తుందండి, దాన్ని కూడా ఆల్ అనే ఆప్షన్ పైన పెట్టుకోండి. ఇలా పెట్టుకున్నట్టయితే నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా వెంటనే మీ వరకు నోటిఫికేషన్ వస్తుందండి. అండ్ నా వీడియోస్ ఏవి మీరు మిస్ అవ్వకుండా చూడొచ్చు. అండ్ మీరు షాప్ని విజిట్ చేసేటప్పుడు కంపల్సరీ మీకు నచ్చిన ఐటెం యొక్క స్క్రీన్ షాట్ అనేది క్యారీ చేయండి, సో that me shopping అనేది చాలా ఈజీగా ఉంటుంది. అండ్ ప్రైస్ ఎంక్వైరీ చేయాలనుకుంటే నేను స్టార్టింగ్లో స్క్రీన్ పైన కాంటాక్ట్ డీటెయిల్స్ ఇస్తానండి. మీరు వాళ్ళకి కాంటాక్ట్ చేస్తే మీకు ప్రైస్ డీటెయిల్స్ అనేవి ఎక్స్ప్లెయిన్ చేస్తారండి స్టోర్ వాళ్ళు. అండ్ ప్రెసెంట్ లలిత జ్యువెలరీ అన్ని బ్రాంచెస్లో కూడా శ్రావణ మాసం స్పెషల్ ఆఫర్గా వేస్టేజ్లో వన్ పర్సెంటేజ్ డిస్కౌంట్ అనేది ఇస్తున్నారండి. మిస్ అవ్వకుండా షాపింగ్ అనేది చేసుకోండి. అండ్ హారాల్లో ఇది ఫస్ట్ డిజైన్ అండి. యాంటిక్ నక్షి ప్యాటర్న్లో వచ్చింది చూడండి డిజైన్. పికాక్ ఇంకా అమ్మవారి కాంబినేషన్లో వచ్చిందండి. చాలా డీటెయిల్ వర్క్ వచ్చిందండి ఈ హారానికి. గ్రీన్ కలర్ బీడ్స్ వచ్చి హ్యాంగింగ్స్ వచ్చాయండి ఈ హారానికి. అండ్ కొన్ని స్టోన్స్ కూడా వచ్చాయండి అక్కడక్కడ. అండ్ బ్యాక్ చైన్ వచ్చి ఇలా ఉంటుందండి. దీని వెయిట్ వచ్చి ninety eight point two forty five grams ఉందండి నెట్ వెయిట్. అండ్ ఫుల్గా డిజైన్ వచ్చి ఇలా ఉంటుంది చూడండి, చాలా బాగుందండి. హెవీ నక్షి వర్క్ ప్యాటర్న్ అండి ఈ డిజైన్ అయితే. అండ్ ఇది నెక్స్ట్ డిజైన్ అండి చూడండి. ఫ్లవర్ ఇంకా స్టోన్ కాంబినేషన్లో వచ్చిందండి ఈ హారం. అండ్ ఫినిషింగ్ వచ్చి ఇలా ఉంటుంది చూడండి, చాలా బాగుంది. అండ్ పెండెంట్ వచ్చి ఇలా ఉంటుందండి, బీడ్స్ హ్యాంగింగ్స్ వచ్చిందండి పెండెంట్కి. చాలా డీటెయిల్గా ఉందండి డిజైన్ మొత్తం. స్టోన్ ప్యాటర్న్ ఎక్కువ వచ్చిందండి. అండ్ దీని వెయిట్ వచ్చి sixty three point nine fifty nine grams ఉందండి నెట్ వెయిట్. అండ్ కంప్లీట్గా డిజైన్ ఇలా ఉంటుంది చూడండి. అండ్ ఇది నెక్స్ట్ మోడల్ అండి. యాంటిక్ నక్షి ప్యాటర్న్లో వచ్చింది కంప్లీట్ హారం. అండ్ డిజైన్ వచ్చి ఇలా ఉంటుంది, పికాక్ ఇంకా అమ్మవారి కాంబినేషన్లో వచ్చిందండి హారం కంప్లీట్గా. అండ్ పెండెంట్ ఇలా ఉంటుందండి, బీడ్స్ హ్యాంగింగ్స్ వచ్చాయండి చూడండి. డిజైన్ మొత్తం చాలా డీటెయిల్ ఫినిషింగ్ వచ్చిందండి. అండ్ బ్యాక్ చైన్ ఇలా ఉంటుందండి చూడండి. దీని వెయిట్ వచ్చి seventy five point eight forty three grams ఉందండి నెట్ వెయిట్. చాలా రీజనబుల్ వెయిట్లోనే ఉందండి ఈ హారం కంప్లీట్గా.
అండ్ ఇది నెక్స్ట్ మోడల్ అండి. ప్లెయిన్ గోల్డ్లోనే వచ్చిందండి కంప్లీట్ హారం. డిజైన్ వచ్చి ఇలా ఉంటుంది. అండ్ పెండెంట్ వచ్చి లక్ష్మీదేవి అమ్మవారితో వచ్చిందండి. చాలా లైట్ వెయిట్లో ఉందండి ఈ హారం అయితే. బ్యాక్ చైన్ వచ్చి ఇలా ఉంటుంది. అండ్ దీని వెయిట్ వచ్చి forty eight point one seventy two grams ఉందండి net weight. Gross weight net weight same అండి, స్టోన్స్ ఏం లేవు కదా. అండ్ ఇది నెక్స్ట్ మోడల్ అండి. డిజైన్ వచ్చి ఇలా ఉంది చూడండి. Red and green colour stones వచ్చాయండి. అండ్ పెండెంట్ వచ్చి ఇలా ఉంటుంది మోడలు. అండ్ బ్యాక్ చైన్ వచ్చి ఇలా ఉంటుంది చూడండి. దీని వెయిట్ వచ్చి thirty eight point eight zero six grams ఉందండి నెట్ వెయిట్. అండ్ హారాల్లో ఇది నెక్స్ట్ డిజైన్ అండి. సింపుల్గా ఇష్టపడే వాళ్ళకి ఈ హారం బాగుంటుందండి. అండ్ డిజైన్ వచ్చి ఇలా ఉంటుంది చూడండి. లాకెట్ ఇలా ఉంటుందండి. డిజైన్ కంప్లీట్గా మీరు చూడండి ఎలా ఉందనేది. అండ్ దీని వెయిట్ వచ్చి thirty six point six eighty two grams ఉందండి చూడండి. అండ్ కంప్లీట్ హారం ఇలా ఉంటుందండి చూడండి. అండ్ ఇది నెక్స్ట్ మోడల్ అండి. డిజైన్ ఇలా ఉంటుంది. ప్లెయిన్ గోల్డ్లోనే వచ్చిందండి కంప్లీట్ హారం. అండ్ పెండెంట్ వచ్చి ఇలా ఉంటుంది చూడండి కింద. అండ్ బ్యాక్ చైన్ వచ్చి ఇలా ఉంటుంది. అండ్ దీని వెయిట్ వచ్చి forty point six seventy grams ఉందండి చూడండి. అండ్ కంప్లీట్గా హారం ఇలా ఉంటుందండి. అండ్ ఇది నెక్స్ట్ మోడల్ అండి. సైడ్ డిజైన్ వచ్చి ఇలా ఉందండి చూడండి కంప్లీట్గా. అండ్ పెండెంట్ వచ్చి ఉంటుందండి, ఫ్లవర్ మోడల్ వచ్చింది పెండెంట్కి. అండ్ డిజైన్ కంప్లీట్గా ఇలా ఉంటుంది two sides. And back chain వచ్చి ఇలా ఉంటుందండి. అండ్ దీని వెయిట్ వచ్చి thirty eight point one forty two grams ఉందండి నెట్ వెయిట్. అండ్ ఇది లాస్ట్ మోడల్ అండి హారాల్లో. అండ్ డిజైన్ వచ్చి ఇలా ఉంటుంది చూడండి, ఫ్లవర్ మోడల్ వచ్చింది.
అండ్ పెండెంట్ వచ్చి ఇలా ఉంటుందండి కంప్లీట్గా. అండ్ వీడియో ఎండ్ చేసే ముందు మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేసినట్టయితే ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుందండి. అండ్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ దీని వెయిట్ వచ్చి thirty one point four double nine grams ఉందండి నెట్ వెయిట్. అండ్ అంతే అండి ఈ వీడియో. బాయ్.